ఎట్టకేలకు వైఎస్ఆర్సీపీ మరొక పోరుబాటకైతే సిద్ధమవుతోంది. యువత పోరు పేరుతో విద్యార్థులందరూ కూడా తరలి రావాలి అని కూడా పిలుపునిచ్చింది. ప్రధానంగా యువకులు, వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగానికి సంబంధించిన సంఘాలు వీళ్ళందరూ కూడా రాబోతున్నారు. అయితే ఇందులో కీలకమైన అంశం ఏంటంటే, ఒకటి ఫీజు రియంబర్స్మెంట్ గురించి, రెండోది నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి ఇంకా దాన్ని అమలు చేయలేదు, మూడో విషయం ఆ మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రైవేటీకరణ చేయబోతున్నారు అనేది కూడా. కాకపోతే ప్రభుత్వం మీద ఆ వ్యతిరేకత ఈ మూడు అంశాల్లో భారీగా ఉందా? రేపు యువత పోరుతో అది తేలిపోబోతుందా? ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీకి ఈ ఉద్యమం మరొకసారి ఎంతవరకు కలిసి వచ్చే అవకాశం ఉంది? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, విద్యార్థి సంఘాలన్నీ నడుం బిగించి బయటకు వచ్చే పరిస్థితి ఉందా ఇప్పుడున్న పరిస్థితుల్లో? అంటే ఈ మూడు అంశాలని అంత కీలకంగా చూస్తున్నారా? గ్యాప్ ఇచ్చారు, వాస్తవానికి జనవరిలో జరగాలి, తర్వాత ఫిబ్రవరి అన్నారు, ఇప్పుడు మార్చి వచ్చేసింది. ఇప్పటికైనా చేస్తున్నారు, కాకపోతే కాస్తంత డీలా పడిపోయారేమో, ఇప్పుడు బయటకు వస్తారా అనేది ఎలా చూడాలి?
రాంగ్ టైమింగ్ ఇది. ఇప్పుడు ఏం జరుగుతున్నాయి?
ఎస్,
పరీక్షలు జరుగుతున్నాయి. పరీక్షలు జరుగుతుండగా విద్యార్థులు ఉద్యమానికి ఎట్టొస్తారు? కామన్ సెన్స్ ఉండక్కర్లా?
అవును,
చదువుకునే విద్యార్థులు పరీక్ష రాస్తాడా, వచ్చి ఉద్యమిస్తాడు? ఇప్పుడు ఇదేదో నెల ముందు చేయాలా, లేదా వచ్చే జూన్లో చేయాలా?
అవును అవును
జూన్గా జూలై ఆగస్టులోనే చేయాలి.
అంతే.
ఇదేంటంటే అనవసరమైనటువంటి ఉద్యమం. సరే, ఊరికినే చర్చ రానియ్యాలనుకుంటున్నారు. ఎందుకయ్యా అంటే వీళ్ళ హయాంలో ఇచ్చినటువంటి బిల్లులు ఏడాదిలో అయితే మూడు సార్లు ఇచ్చేశారు కదా డబ్బులు, ఫీ ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు అయితే విద్యా దీవెన కింద ఇచ్చేశారు కదా వాళ్ళకి.
అవును, వాళ్ళు అవును అవును అవును
ఆ డబ్బులు తల్లుల ఖాతాల్లో వేస్తేనే కదా గొడవ అంతా జరిగింది. ఆ తల్లులు వాడేసుకునేవాళ్ళు అది. అందుకనే మేనేజ్మెంట్లు అంతా ప్రభుత్వానికి అడ్డం తిరిగినాయి. తల్లుల ఖాతాల్లో వేసేటప్పుడు తల్లులు ఆ డబ్బులు కాస్త వాడేసుకుని, అదేమంటే jagan మాకిచ్చాడు, మీకు మీది మీకు ఇస్తాడు తీసుకొని పోండి అన్నారట. ఓ పదిహేను వేలే, ఓ ముప్పై వేలు నలభై వేలు వస్తుంటే, అంటే అది ట్రిప్కు పదివేలు ఏమో వస్తుంది.
అవును
ఇప్పుడు ఒక బీటెక్ ఉందనుకోండి, ముప్పై వేలు ఫీజు అనుకుంటే మూడు ట్రిప్పులు మూడు పదివేలు వస్తాయి. ఆ డబ్బులు పడ్డాయి కదమ్మా ఫీజు కట్టండి అంటే కనుక ఇట్లాగా చివరికి వాళ్ళు ఎట్ట అంటే రచ్చ చేసేవాళ్ళు, డబ్బులు వచ్చిన తర్వాతన కట్టేవాళ్ళు కాదు.
అవును
మా అమ్మ దగ్గర ఉన్నాయి సార్ ఏం చెప్పట్లేదని వీళ్ళు స్కూళ్ళల్లో కాలేజీల్లో. ఆ తర్వాతన చివరిలో వచ్చేసి, అయ్యా నేనేం చేయలేను, నాకు అర్జెంట్ అవసరమైంది, మా ఆయనకి ఒంట్లో బాగాలేదు, లేకపోతే నాకే ఒంట్లో బాగాలేదు, ఖర్చు పెట్టేసుకున్నాం, ఇప్పుడు వచ్చే డబ్బులు ఇవ్వమంటే ఇస్తా, అది వదిలేసేయండి, ఇట్టాగ బార్గెన్ చేసిన వాళ్ళు ఉన్నారు.
అవును
అలాగే దాంతో విరక్తి చెందినటువంటి కాలేజీలకి అంతకుముందు ఎప్పుడు వాళ్ళకే డైరెక్ట్గా వచ్చే డబ్బులు రాలేదు అన్నటువంటి కోపంతో కాలేజీ యాజమాన్యాలన్నీ కూడా ఎగనెస్ట్ అయినాయి. అదే సందర్భంలో అంతకుముందు డబ్బుల గురించి తాము ఎప్పుడు మేనేజ్మెంట్ అడిగేది కాదు.
హ్మ్.
వాస్తవంగా కాలేజీలో చేరారు, రోజు వెళ్తున్నారు, చదువుకుంటున్నారు, వచ్చేస్తున్నారు అంతే. అంతకుముందు కాలేజీల్లో డబ్బులు అడిగించుకున్న అలవాటు ఎప్పుడూ లేదు వాళ్ళకి. ఎందుకు?
హ్మ్.
ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి వీళ్ళకి అయితే గీతే పైన ఏ పుస్తకాలు కొనడానికన్నో దానికన్నో రూపాయి అంటే అదే అడిగే తప్పించి పెద్ద ఇష్యూ లేదు. అట్లాంటిది ఇప్పుడు తమను నిలబెట్టి ఏమైనా నీ డబ్బులు మీ అమ్మకి అకౌంట్లో వేశారు, నువ్వేమో తేలేదు, ఏంది ఇది అని అడుగుతుండేటప్పుడు పిల్లలకి చిరాకేసింది.
హ్మ్.
వాళ్ళ అమ్మలు చేసిన తప్పును వాళ్ళ అమ్మల్ని ఏమనలేరు, నిలదీసినటువంటి మేనేజ్మెంట్ని ఏమనలేరు, ఎందుకంటే అక్కడే చదువుతున్నారు కాబట్టి. ఈ కోపం అంతా jagan మీద వచ్చింది కాబట్టి jagan ఓడగొట్టడంలో అదొక కీలక పాత్ర అయింది. ఇవాల్టి రోజున వచ్చేటప్పటికి వీళ్ళు అసలు ఫీజే ఇవ్వలేదు ఏడాది. కొన్ని చోట్ల ఇస్త ఇచ్చామని వీళ్ళు చెప్తున్నారు, ఇచ్చినట్టు కనిపించట్లేదు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఇచ్చుంటే కనుక బటన్ నొక్కేవాళ్ళు కదా, వేల రూపాయలు, ఇదే రూపాయి అర్ధ రూపాయి కాదు కదా.
అవును.
jagan విద్యాదీవెన డబ్బులు రిలీజ్ చేసేటప్పుడు అలా బటన్ నొక్కేవాడు కదా, ఖచ్చితంగా మూడు ట్రిప్పులు మూడు సార్లు బటన్ నొక్కేవాడు కదా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇప్పుడు వీళ్ళు ఆ డబ్బులు రిలీజ్ చేసుంటే నొక్కేవాళ్ళుగా బటన్.
హ్మ్.
ఏడా నొక్కినట్టు మనకేమైనా కనిపించిందా?
లేదు. హ్మ్.
బహిరంగ సభ ఇదంతా నడిచేది కదా.
హ్మ్.
అంటే ఒక ఏడాది ఫీజు లేదు, ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు లేవు, అమ్మ ఒడి డబ్బులు లేవు, ఓన్లీ పింఛన్ నాలుగు వేలు చేయడం తప్పించి మిగతా అన్నీ హంబక్ కదా, గడిచిపోయింది.
లేదు. హ్మ్. హ్మ్. ఒక ఏడాది గడిచిపోయింది అలాగా. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈవెన్ చివరికి హాల్ టికెట్లకి ఇబ్బంది పడ్డటువంటి సందర్భాలు
ఒక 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 రకంగా ఇదంతా మిగిలేనేమో
అంతే. ఒక నేను చెప్పాను కదా, నలభై ఐదు వేల కోట్లు మినిమం, అరవై ఐదు వేల కోట్లు మ్యాక్సిమం మిగిలిపోయినాయి వీళ్ళకి.
ఈ డబ్బులన్నీ. హ్మ్.
ఒక్క ఏడాది డబ్బులతో శుభ్రంగా అమరావతి కట్టేయచ్చు ఇలా లెక్క.
హ్మ్. హ్మ్.
రెండేళ్ల డబ్బులతో అమరావతి అద్భు అద్భుతంగా కట్టేయచ్చు, లక్షన్నర కోట్ల రూపాయలు అయిపోతాయి, లక్ష ఇరవై వేల కోట్లు వచ్చేస్తాయి రెండేళ్ల పాటు జనాలకి ఇవన్నీ ఖర్చు పెట్టకపోతే.
అది. హ్మ్. అవును.
ఒక ఏడాది నలభై ఐదు వేలు మినిమం. ఇప్పుడు విద్యాదీవెని కూడా కలిపితే అరవై ఐదు వేల కోట్లు అవుతుంది.
హ్మ్.
నలభై ఐదు వేల కోట్లు ఓన్లీ నవరత్నాల్లో మిగతావి
అవును. హ్మ్. హ్మ్.
అయ్యేటటువంటి, ఈ పైన అన్నీ కలిపితే అరవై ఐదు వేల కోట్లు అవుతుంది. పోనీ ఉట్టి నలభై ఐదు వేసుకోండి, నలభై ఐదు వేల కోట్లు పక్క వెళ్ళిపోయినట్టే కదా బేసిక్గా.
అవును.
ఇప్పుడు ఆ టైంలో చేయాలి వీళ్ళు యాజిటేషన్.
హ్మ్.
ఇంకొకటి, మన రాష్ట్రంలో అసలు స్టూడెంట్స్ యూనియన్స్ ఇవన్నీ రాజకీయ పార్టీల కార్యకర్తలుగా మారిపోతే ఏముంటుంది కా?
అదే కదా! హ్మ్.
వాళ్ళు కదా యాజిటేషన్ చేయాల్సింది. ఏందయ్యా అని అంటే చేశారు అప్పుడప్పుడు, చిన్నపాటి ఉద్యమాలు జరిగింది.
హ్మ్.
రాష్ట్ర వ్యాప్త గొడవలు జరగల, గొడవలు చేయక్కర్లా, మా జీతాలు ఏంటి సంగతి అనేటటువంటి.
హ్మ్. అవును.
తర్వాత ఏదో లోకేష్ గారు ఏదో మేనేజ్మెంట్స్కి చెప్పినట్టున్నారు, మేము కడతాం ముందు వాళ్ళకి హాల్ టికెట్ ఇచ్చేయండి ఇబ్బంది పెట్టబాకండి అని ఏదో ఇచ్చినట్టున్నారు, దానివల్ల ఇబ్బంది పడకుండా ఇచ్చినట్టున్నారు, తర్వాత కడతామని చెప్పడం వల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, jagan హయాంలో బకాయిలు మా వెంట పడ్డాయి అని చెప్తున్నారు, తీర్చకపోవడం వలన అని చెప్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
మరి అంతకుముందు తెలుగుదేశం బకాయిలు jagan వచ్చాక కట్టాడు కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు మాట్లాడే మాట ఎట్టుంటుందంటే, ఒకడు పవర్లోకి వచ్చినప్పుడు రిజర్వ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఒక నాలుగు ట్రంక్ పెట్టలేసుకుని డబ్బులు తీసుకొచ్చుకోవాలి.
హ్మ్.
పవర్లోంచి దిగిపోయేటప్పుడు మళ్ళీ రిజర్వ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ట్రంక్ పెట్టెలో డబ్బులు తీసుకొచ్చేసి బాకీలన్నీ తీర్చేసి వెళ్ళిపోవాలి. అట్టున్నదే వీళ్ళ మాటలు పద్దాక jagan బాకీ పెట్టాడు, jagan బాకీ పెట్టాడు అంటాడు.
తీర్చేసి ఉమ్, ఉమ్, హ్మ్.
ఏదో ఇంట్లో ఏది టిఫిన్ సెంటర్ దగ్గర భోజనం సెంటర్ దగ్గర మనం పెడుతుంటారు సిగరెట్ తాగడానికి టేస్టాల దగ్గర అట్ట పెట్టినట్టుంది.
హ్మ్. అవును. అవును.
మరి జగ చంద్రబాబు హయాంలో ఆరోగ్యశ్రీ బిల్లులు కట్టారా?
హ్మ్.
jagan వచ్చాక కట్టాడుగా.
హ్మ్.
అప్పుడున్న ఎన్టీఆర్ విద్యాసేవ బిల్లులు jagan వచ్చాక కట్టాడుగా.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడున్న అమరావతి బిల్లులు jagan వచ్చాక కట్టకపోతేనే కదా కోర్టులకు వెళ్ళింది.
అవును.
అప్పుడున్నటువంటి నీరు చెట్టు బిల్లులు కట్టకపోతేనే కదా jagan వచ్చాక కోర్టుకు వెళ్ళిందంటే నువ్వు బకాయి పెడితేనేగా.
అన్
అప్పుడున్నటువంటి ఉపాధి హామీ బిల్లులు నువ్వు కట్టకపోతేనే కదా తర్వాత jagan కూడా కట్టకపోతే కోర్టులకు వెళ్ళారు లేదా అంటే అప్పుడు బల బకాయిలు ఉన్నట్టే కదా. మన jagan లెక్క చెప్పుకొచ్చాడు కదా అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు మీరు అప్పులు ఎగ్గొడితే మేము కట్టామని.
అవును.
ఆయన కట్టేది ఏం కాదు, ప్రభుత్వం ఇది ఒక రొటీన్ ప్రాసెస్.
హ్మ్.
ప్రభుత్వం అనేది గవర్నరు, ప్రభుత్వం మారిపోతే గవర్నర్ మారిపోతాడా మాట కదా, ఆయన పదవీకాలం నడిచిపోతూ ఉంటుంది.
హ్మ్. ఆ! అవును.
అట్లాగే మండలి అనేటటువంటి శాశ్వతం, ఈ అసెంబ్లీ అనేది మారుతుంటారు అంతే.
అంతే. హ్మ్. అవును. అవును. హ్మ్.
దీంట్లో సభ్యులు మారుతుంటారు కానీ మండలి అనేది పర్మనెంట్, రాజ్యసభ అంతే అనమాట ఎప్పుడైనా సరే.
హ్మ్. అవును. అవును.
అట్లాగే ఇక్కడ ఈ సమస్యలు అనేది పర్మనెంట్. దీనికి సొల్యూషన్ ఏంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరికాళ్ళు రాజకీయ ఉపన్యాసాలు చెప్పుకుంటున్నారు. కానీ ఫీజు రియంబర్స్మెంట్ అనేది రాకపోతే ప్రత్యక్షంగా నేను కాలేజీల రోజుల్లో చూసినవాడిని.
హ్మ్. అవును.
ఫీజు కట్టడానికి నాన్న ఊరెళ్ళున్నారు క్యాంపు కంటే ఆ టైంలో ఫీజు కట్టడానికంటే నరకం అనమాట.
హ్మ్.
అసలే కట్టేది ఎంత ఆ రోజుల్లో? నాది డిగ్రీలో మూడు వందల రూపాయల ఫీజు, ఇంటర్మీడియట్ ఎక్కువ.
హ్మ్.
ఇంటర్మీడియట్లో ఫస్ట్ టర్మ్ ఫీజు వచ్చే ఫస్ట్ ఇయర్ ఫీజు ఏమో ఐదు వందల యాభై రూపాయలు, సెకండ్ ఇయర్ ఫీజు మూడు వందల యాభై రూపాయలు, డిగ్రీ ఏడాదికి మూడు వందల యాభై రూపాయలు, మూడేళ్ళు కూడా.
హ్మ్. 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 హ్మ్.
అది అప్పటి ఫీజులు. ఆ ఫీజుకి సంబంధించినే ఆ ఫీజుకి కట్టాల్సిన టైంకి వచ్చేటప్పటికి అడగాలంటే భయం ఇంట్లో, ఆర్థిక పరిస్థితులు మన కళ్ళెదురుకుండా కనబడుతుంటాయి.
హ్మ్. హ్మ్.
అలాగని ఫీజు కట్టకపోతే కష్టం.
హ్మ్.
ఇలాంటి దశలో నేను ట్యూషన్స్ చెప్పి సంపాదించుకున్నటువంటి డబ్బులతో కొంత కట్టడము, ఇక తప్పనిసరి పరిస్థితులు ఒక వంద నూట యాభై తప్పదనుకున్నప్పుడు అడిగితే నాన్న అప్పటికి ఊరెళ్ళు ఉన్నారనుకోండి, షాప్కి వెళ్ళి మా నాన్న డబ్బుల్లోని మా నాన్నకి ఇచ్చే జీతంలో నుంచి ఓ రెండు వందల రూపాయలు ఇస్తారా నేను ఫీజు కట్టాలి అని అడిగి ఆ షాపు ఓనర్ గారు కూడా జాలి తెలిసి ఇస్తే తీసుకెళ్ళటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది అనుభవించిన వాళ్ళం మనం.
అవును.
ఏది మూడు వందల రూపాయలకి ఇవాళ రోజున ఫీజులు ఏంది ఇవన్నీ ముప్పై వేల, యాభై వేల, డెబ్బై వేల, లక్ష రూపాయల ఇట్లాంటివి.
హ్మ్. అవును. అవును.
ఇది మూడు టర్మ్లో కడుతున్నది ప్రభుత్వం.
హ్మ్.
ఆ కట్టేటటువంటి ఫీజులు కట్టకపోతే ఇప్పుడు నేను కా ట్యూషన్స్ చెప్పాను, కాన్వెంట్లో చెప్పాను, కాలేజీలు ట్యుటోరియల్ కాలేజీలో చెప్పా.
హ్మ్.
ఆ రోజుల్లో పేదవాళ్ళకి సంబంధించిన పిల్లల్ని అబ్జర్వ్ చేశాను నేను.
హ్మ్.
మేమే ట్యూషన్స్ చెప్పినప్పుడు డిగ్రీ చేస్తా నేను ట్యూషన్స్ చెప్పేవాళ్ళం.
ఎల్కే ఒకటో తరగతికి ఐదు రూపాయలు, రెండో తరగతికి పది రూపాయలు, టెన్త్ క్లాస్కి యాభై రూపాయలు.
హ్మ్. హ్మ్.
ఇదే మేము వసూలు చేసిన ఫీజులు.
హ్మ్.
అది కట్టలేక యాభై శాతం మంది ఎప్పుడు ప్రతి నెల ఇబ్బంది మాకు. చూడటానికి వంద మంది పిల్లలు ఉంటారు.
అవును. అవును.
చివరికి మాకు పదిహేను వందల రూపాయలు వచ్చిందనుకోండి, ఇంటి అద్దె ఐదు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు కట్టాల్సి వచ్చేది.
హ్మ్. అవును.
మిగతా డబ్బులు మేము మాకు ప్రతి నెల ఒక్కొక్కరికి వంద రూపాయలే మిగిలేది ఖర్చులకి.
హ్మ్. హ్మ్.
అంటే మేము నలుగురు పనిచేసేవాళ్ళం, నలుగురు నాలుగు వందలే తీసుకునేవాళ్ళం, తలా వంద వందే.
హ్మ్. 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 అవును.
అట్లాంటి తిప్పలు పడ్డాం ఆ రోజున.
హ్మ్.
అంటే రో అందులో సగం మంది కట్టలేకపోయేవాళ్ళు అనమాట.
హ్మ్.
ఏంటి, మా దగ్గర చదువుకోవడానికి వచ్చే వాళ్ళందరూ ముఠా కూలీల పిల్లలు, లేకపోతే షాపుల్లో గుమస్తాలుగా పనిచేసే వాళ్ళ పిల్లలు. వీళ్ళు వాళ్ళు ట్యూషన్కి ఆ ఫీజు కట్టలేదు, స్కూల్లో ఫ్రీ వాళ్ళకి.
హ్మ్.
మళ్ళీ ట్యూషన్కి ఇచ్చే ఐదు రూపాయలు పది రూపాయలు కట్టలేని పరిస్థితి అంటే మేము ఇంకేమంటాం, మేము కాలేజీ స్టూడెంట్స్ కాబట్టి జాలి తలిచి వదిలేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే చివరిలో చూసుకుంటే మూడు నాలుగు వేల రూపాయలు బకాయిలు ఉండే.
అవును. హ్మ్.
మనకి డబ్బులు ఇచ్చినటువంటి వాడు ఏమంటాడు, పెట్టుబడి పెట్టినోడు నువ్వు అది వసూలు చేయాలి కదా అని మన మీద ఎక్కుతుంటాడు.
అవును. హ్మ్.
ఇట్లాంటి తిప్పలు నడుస్తుండేవి. అంటే ఆ రోజుల్లోనే అంత నరకం అనిపించాం.
హ్మ్.
ఇవాళ వచ్చేటప్పుడు ఫీజులు భారీగా పెరిగిపోయి ఉన్నాయి.
అవును.
ఇవాళ వచ్చేటప్పటికి ఆ డబ్బులు అసలు లేకపోతే చదువులు మానేస్తారండి.
హ్మ్.
నాకు బాగా తెలుసు, చాలామంది పిల్లలు ఒక వాళ్ళు కా స్కూల్లో తప్పిన తర్వాత మా దగ్గరికి పంపించేవాళ్ళు.
అవును. హ్మ్.
పా అంటే అంతకుముందు ట్యూషన్ చెప్పించలే వాళ్ళు, స్కూల్ మీద ఆధారపడి స్కూల్కి పంపించారు.
హ్మ్.
స్కూల్లో ఫెయిల్ అయ్యారు.
హ్మ్.
ఫెయిల్ అయిన తర్వాత సెవెంత్ క్లాసు టెన్త్ క్లాస్ అంటే మెయిన్ ఎగ్జామ్ కదా, ఫెయిల్ అయితే అప్పుడు మన దగ్గరికి పంపించేవాళ్ళు.
అవును.
మనం ఇక్కడ మళ్ళీ పాస్ అయ్యారా వాళ్ళ చదువు కంటిన్యూ అవుతుంది, మళ్ళీ గవర్నమెంట్ స్కూల్లో గవర్నమెంట్ కాలేజీలో.
హ్మ్. హ్మ్.
ఫెయిల్ అయ్యారా ఇక వాళ్ళని చదువు మానిపించేసి కూలికి తీసుకెళ్ళిపోతారు.
హ్మ్. అవును. హ్మ్.
ఆ రోజుల్లో చూసింది నేను ఇది. ఎప్పుడు ఇది తొంభై రెండు తొంభై నాలుగు టైంలో చూసింది.
హ్మ్. హ్మ్. అబ్బా!
ఇవాళైతే ఫీజు రియంబర్స్మెంట్ వచ్చాక ఆ ప్రాబ్లం మ్యాక్సిమం సాల్వ్ అయింది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
చాలామంది వరకు ప్రతి ఒక్కళ్ళు పేద కుటుంబాల్లోని వాళ్ళు బీటెక్లు చేశారు, ఎంబీబీఎస్లు చేశారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యారు, విదేశాలకు కూడా పోయారు.
చాలా మంది ఇంజ ఇంజినీర్‌లవుతున్నారు. హ్మ్. హ్మ్. అవును.
చక్కటి అవకాశాలు ఇవాళ దేశ విదేశాలు రెండు వేల ఎనిమిది తర్వాతన ఫీజు రియంబర్స్మెంట్ అనే సిస్టమ్ వచ్చాక, రాజశేఖర రెడ్డి వచ్చాక రెండు వేల ఎనిమిది తర్వాతన వెళ్ళినటువంటి వాళ్ళల్లో అనేక మంది ఫీజు రియంబర్స్మెంట్ వల్లనే బీటెక్స్ ఇంజనీర్లు అయ్యారు, ఉద్యోగులు అయ్యారు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా వెళ్ళగలిగారు.
అవును. హ్మ్. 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 అవును.
ఆరోగ్యశ్రీ లేకపోతే పేదవాడి బ్రతుక్కి భరోసా ఉండేది కాదు, ఎన్నో చావులు కనబడతా ఉండే.
హ్మ్. అవును.
ఊరికనే మనం మానవతా హృదయంతో స్టోరీలు రాసుకోవాల్సి వచ్చేది.
అవును.
ఫీజు రియంబర్స్మెంట్ అనేటటువంటిది ఒక గుండెకాయ లాంటిది.
అవును. అవును.
అది అద్భుతమైనటువంటి పని జరిగింది.
అవును. అవును.
ఇప్పుడు ఆ ఫీజు రియంబర్స్మెంట్కి బ్యాడ్ డేస్ వచ్చినాయి. ఆ అమ్మఒడికి ఎట్లాంటి బ్యాడ్ డేస్ వచ్చినాయో ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పుడు అమ్మఒడి అంటే ఇస్తానంటున్నారు.
హ్మ్.
ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పటికే వాస్తవంగా ఒకప్పుడు ఎంత ఫీజు అయితే అంతా కట్టేది ప్రభుత్వం.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చేటప్పటికి రిస్ట్రిక్ట్ చేసేసారు, రిస్ట్రిక్ట్ చేసేసారు బాగా.
రాజశేఖర రెడ్డి గారి టైంలో. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు రేట్లు ఫిక్స్ చేశారు. అప్పుడు కూడా ఇంజనీరింగ్ ముప్పై వేలు అంటే పర్లా, అప్పుడున్న లెక్కల్లో ఇరవై ఐదు వేలు ముప్పై వేలు అంటే కరెక్ట్.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఇవాల్టి రోజులకు అనుగుణంగా అవి పెంచాల ఫీజు రియంబర్స్మెంట్ ఏమో.
అవును.
అది మేనేజ్మెంట్లకు నచ్చట్లా. ఇప్పుడు ఏమవుతుంది, ఒక కాలేజీలో యాభై వేలు ఫీజు అంటే ఫీజు రియంబర్స్మెంట్ వేల ముప్పై వేల రూపాయలు, మిగతా ఇరవై వేలు ఈ కుటుంబం వాళ్ళు కట్టాల్సి వస్తుంది. దీనివల్ల ఇష్టం లేక మానేస్తున్నోళ్ళు కూడా ఉంటున్నారు.
ఒక రకంగా ఫీజు రియంబర్స్మెంట్ వచ్చాక ఉన్నత విద్య అనేది చాలా వరకు చాలా మందికి అందుబాటులోకి వచ్చింది. కానీ ఫీజు రియంబర్స్మెంట్ పేరు చెప్తే రాజశేఖర రెడ్డి గుర్తొస్తారు, ఆ విద్యా దీవెన వసతి దీవెన పేరు చెప్తే జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తారు. అందుకని దీన్ని ఏమన్నా కాస్తంత నిర్లక్ష్యం వహి వహిస్తున్నారా ఈ పథకం మీద?
అంటే ఇక్కడ మీరు చెప్పేది ఒక కారణం అవుతుంది, అది ట్వంటీ పర్సెంట్ రీజనే. కానీ ఎయిటీ పర్సెంట్ రీజన్ ఏంటయ్యా అంటే డబ్బులు ఇట్లా ఇచ్చే ఉద్దేశం వీళ్ళకు ఉండదు. మీరు చూడండి చంద్రబాబు గారి
అంటే ఇచ్చే ఉద్దేశం లేదా ఇవ్వలేని పరిస్థితి, ఆర్థిక పరిస్థితి
అట్లా కనడానికి కూడా ఏం లేదు. ఇప్పుడు అదే కరెక్ట్ అయితే కనుక అమరావతికి ఎందుకు డబ్బులు ఖర్చు పెడతారు? బేసిక్గా ఇప్పుడు ఆల్రెడీ స్ట్రక్చర్ ఉంది, పని చేసేసుకోవచ్చు కదా, ఎందుకు ఖర్చు పెడతారు అంటే ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క పాలసీ ఉంటుంది.
అది అవును,
ఒకళ్ళది ఒకళ్ళ పెట్టే గుణం, ఒకళ్ళ తిట్టే గుణం అంటారు చూడండి, అట్లా ఉంటుంది. ఇక్కడ రాజశేఖర రెడ్డి లాంటి వాడికి లేకపోతే జగన్మోహన్ రెడ్డి లాంటి వాడికి పెట్టడం అలవాటు. సాధారణంగా వెంటనే వాళ్ళని ఏమంటారు, మా వాళ్ళ జేబులో సొమ్ము కాదు కదా, మంది సొమ్ము కాబట్టి మేయడం కోసమని పెడుతున్నారని వీళ్ళు తిడతారు.
అంతే,
కరెక్టే. ఎవడు తింటలేదు ఇవాళ? ఆ తిండిలో వాళ్ళకు కూడా ముద్దెట్టారనుకోవచ్చుగా, పోని వీళ్ళు తింటలేదు ఎప్పుడు, పెట్టచ్చు కదా. Fee reimbursement one nought eight Amma Odi ఇట్లాంటివి లేకపోతే అసలు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక సెక్యూరిటీ లేదు పేదవాడికి.
అంటే ఒకటే అండి, వాళ్ళ హయాంలో first one or two priority అంటే విద్యా వైద్యమే ఫస్ట్ ఇచ్చింది, తర్వాత దేనికైనా ప్రయారిటీ ఇచ్చారు.
అంతే.
ఇక్కడ ఆ ప్రయారిటీ మారిపోతుంది. మరి అది అవసరాలు
అంటే వీళ్ళ ప్రయారిటీ ఒకటేంటంటే మేనేజ్మెంటల్ ప్రయారిటీ వీళ్ళదంతా కూడా యాజమాన్యాల పరంగా వాళ్ళే, అంటే వీళ్ళ ఆలోచన ధోరణిలో ఉండేటటువంటిదే డబ్బున్నోడే చదువుకోవాలి అనేటటువంటి కాన్సెప్ట్. మధ్యతరగతోడు అవసరమైతే అప్పులు చేసన్నా చదువుకోవాలి, అప్పుడు దాని మీద కృతజ్ఞ అంటే బాధ్యత ఉంటుంది. అంటే వీళ్ళ ఆలోచన ధోరణిలో ఉండే తేడా ఏంటంటే, అలానే వీళ్ళేమి పేదల వ్యతిరేకులు అనను నేను, వీళ్ళు ఏంటంటే ఆకలేసినోడికి అన్నం పెట్టాలి, అన్నం అందరికీ పెడితే ఆకలి విలువ తెలియదు అనే ధోరణి వీళ్ళది.
అవును.
వాళ్ళు ఏంటంటే ముందు అందరికీ అన్నం పెడితే ఆకలి లేనోడు కూడా తింటాడు, పోతే పోయింది వాళ్ళు ఇరవై మందే కదా తినేది, ఎనభై మంది ఆకలి వేసినోడు తింటాడు కదా అనేది వాళ్ళ ఫార్ములా.
అవును. అది.
వీళ్ళు ఏమంటారు, ఇప్పుడు వాడికి ముందు అలా అన్నం పెట్టేస్తే అన్నం విలువ తెలియట్లేదు, అవసరమైతే తింటా తిడతాడు మనల్ని. అదే బాగా ఆకలేస్తే, అంటే వెరీ సింపుల్గా చెప్పాలంటే పాత రోజుల్లో మన ఇళ్ళ దగ్గరకు వచ్చి ఈ వలస మనుషులు వచ్చేవాళ్ళు, ఈ కాలువలు కడగటాలు, లేకపోతే ఇల్లు శుభ్రం చేయడాలు, మన డాబాలు క్లీన్ చేయడాలు, పెంకులు వేయడాలు, ఇట్లాంటి పని చేసేవాళ్ళు వచ్చేవాళ్ళు.
అవును. అవును.
ఒక కుటుంబం కుటుంబం వచ్చి అయ్యా కాస్త పని ఉంటే ఇవ్వండి అని అడిగేవాళ్ళు. వాళ్ళ లెక్క ఏంటంటే వాళ్ళకి అంత బియ్యం ఇచ్చి ఇస్తే వాళ్ళే వండుకు తింటారు, రోడ్డు మీద పొయ్యి పెట్టుకుని, ఆ రాళ్లతో పొయ్యి పెట్టుకుని తింటారు వాళ్ళే. తిని మనకి ఈ పని అంతా చేసి పెట్టాక మనం యాభయో వందో ఇస్తాం, అది తీసుకుని వెళ్ళేవాళ్ళు.
అది.
అలాంటి జీవితం కావాలని వీళ్ళు కోరుకుంటారు.
అదే ఈ jagan బ్యాచ్ ఏముంటుంది, వాడికి ఒక హక్కు ఉండాలి కదా, వంద ఎందుకు ఇవ్వాలి, ఐదు వందలు ఎందుకు అడగకూడదు? అలా అడగాలంటే వాడు కంఫర్టబుల్గా కడుపు నిండా తింటంటే అప్పుడు రెండోది డిమాండ్ చేస్తాడు వాడు అనేటటువంటి. ఈ డిమాండ్ చేస్తే కనుక సామాన్యుడు బతకలేడు అన్నది వీళ్ళ ధోరణి.
అవును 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 కానీ ఒకటి సార్, ఇదంతా ఒక ఎత్తు అయితే ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి అసలు నిరుద్యోగ భృతి అనేది వీళ్ళ ఓన్ పేటెంట్ ఒక రకంగా బాబు గారి మీద, దాన్ని కూడా ఇప్పుడు అమలు చేయలేని పరిస్థితి ఎందుకు వస్తుంది?
ఎవరి ఫార్ములా వాళ్ళది. అంటే ఎప్పుడు అమలు చేశారు వాళ్ళు? క్రిందటిసారి కూడా ఎప్పుడు లాస్ట్ ఆరు నెలల ముందు రెండు వేల పద్నాలుగులో చెప్పి రెండు వేల పద్దెనిమిది ఎండింగ్లో బిగిన్ చేసి అనౌన్స్ చేసి రెండు వేల పంతొమ్మిది ప్రారంభంలో ఇచ్చారు.
అంటే ఎంత ఇంత ముందు చేసామని చెప్తారు రెండు వేల పద్నాలుగు అంటే ఆ కాన్సెప్టే వాళ్ళది కదా అంటాను నేను.
అదే అనేది ఎంతమందికి ఇచ్చారు?
అది సొంత కాన్సెప్ట్.
అది కూడా నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి ఇచ్చారు, వాళ్ళే లెక్క చెప్పారు కదా దాంట్లో.
అవును.
అందులో ఇస్తానంది ఎంత, మూడు వేలే అప్పుడు కూడా, ఇచ్చింది ఎంత, వెయ్యి రూపాయలు.
అవును.
చివరి నెల అనుకుంటా రెండు వేలు చేశారు. అది కూడా వాళ్ళ కార్యకర్తలకే వెళ్ళినాయి.
అవును.
నేను చెప్పాను కదా ఇక్కడ ఈ ఫర్ ఎగ్జాంపుల్ నవరత్నాలైనా ఎడ్యుకేషన్ సిస్టమ్ అయినా నువ్వు నేను నీ కులము నా కులము ఈ లెక్కేం లేకుండా అందరికీ చేసి పడే అంటుంది రాజశేఖర రెడ్డి అయినా జగన్మోహన్ రెడ్డిదైనా ఫార్ములా. ఓ రిస్ట్రిక్షన్ ఉండాలా, ఒక లెక్క ఉండాలా, ఓ పత్రం ఉండాలి అనేటటువంటిది వీళ్ళ ఫార్ములా. ఇది సింపుల్ లాజిక్ అనమాట వీళ్ళిద్దరి మధ్యన తేడా. ఇప్పుడు అందరికీ ఇచ్చేస్తారు వీళ్ళు, ఇప్పుడు ఉన్న పెన్షన్లే తీసేస్తామంటున్నారు, ఉన్న రేషన్ కార్డులే తీస్తామంటున్నారు, ఉన్న ఇళ్లలోనే పీకుతామంటున్నారు అనర్హుల పేరుతో.
అదే అవును.
వాళ్ళు ఏమంటారు, రాజశేఖర రెడ్డి ఇదివరకు అడిగితే అనర్హులకి ఇచ్చారంటే ఇరవై శాతం మంది ఉంటారయ్యా తిన్ని, కానీ ఎనభై శాతం మంది వాళ్ళ వల్ల నష్టపోకూడదు కదా అన్నాడు. వీళ్ళు ఏమంటారు, ఇరవై శాతం అనర్హుల పేరుతో ఎనభై శాతాన్ని ఆపుతారు. అది వీళ్ళిద్దరి మధ్యన ఫార్ములా తేడా.
ఫైనల్ గా మెడికల్ కాలేజీలు నిజంగా ప్రైవేటీకరణ చేసే ఉద్దేశంలోనే ఉందా ప్రభుత్వం? ఇప్పుడు దాన్ని నిలదీయాలనుకుంటుందా వైసీపీ?
వైసీపీ నిలదీస్తుంది, కానీ జనంలో స్పందన రాకపోతే ఇప్పటికే ఏడు వందల యాభై సీట్లు నష్టపోయాం మనం.
అవును,
ఏడాదికి ఏడు వందల యాభై చొప్పున రాబోయే ఈ ఐదేళ్లలో దాదాపు మూడున్నర వేల మంది డాక్టర్లు నోటికొచ్చిన ముద్ద పడేసాం మనం. ఇక్కడ దొరక్క సీట్లు ఉక్రెయిన్కిను బెల్జియంకిను చైనాకి పంపించుకుని బతుకుతున్నాం.
సీట్లు. అవును. చైనాకి.
అట్లాంటిది మన రాష్ట్రంలో మనకు వస్తుంటే ఏ మధ్య తరగతి అయితే చంద్రబాబు నమ్ముతారో, ఏ ఎగువ మధ్య తరగతి అయితే చంద్రబాబు నమ్ముతారో వాళ్ళ కళ్ళు ఎదురుకుండానే ఈ మెడికల్ సీట్లు వద్దని చెప్పుకోవడం ఏందో, ఉన్న వాటిట్లో ఈ రచ్చ ఏంటో.
అవును. అవును.
సో కనీసం డిబేట్ కూడా జరగట్లేదు. ఇదివరకైతే కాస్త ఏమన్నా టీవీల్లోనన్నా కాస్త సామాజిక స్పృహ వచ్చేది, ఇప్పుడు అది లేదు కాబట్టి నడుస్తుంది.
అంటే ప్రతిపక్షం కూడా అలా బలంగా ఉంటే జరుగుతాయి డిబేట్లు.
రైట్.
రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి యువత పోరు పోరు పేరుతో ఇప్పుడు మరొక యాజిటేషన్కి అయితే సిద్ధమవుతోంది ఆ, ప్రతిపక్షంలో వైఎస్ఆర్సీపీ. కానీ ఇప్పుడు సందర్భమా అసందర్భమా, ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్న టైం ఒక రకంగా, ఇలాంటి టైంలో విద్యార్థులు లేదంటే విద్యార్థి విభాగాలు బయటకు వస్తారా, బయటకు వచ్చి చేస్తారా, సపోర్ట్ చేస్తారా, ఎంతవరకు సక్సెస్ అవుద్ది వేచి.